Hello hi friends, welcome back Veena777. ఇవాళ ఏంటంటే మా చెట్టుకి చాలా మల్లెపూలు పూసాయండి. చూస్తే ఈ చెట్టు చిన్నగా ఉంటుంది కానీ అసలు చాలా మల్లెపూలు వచ్చినాయి అన్నమాట. నాకు చాలా ఇష్టం ఈ మల్లెపూలు అంటే. చూడండి, నేను తెంపుదామని చెప్పేసి ఇంతసేపు చాలా వర్షం పడిందండి, రాళ్ళతో వర్షం పడింది. అందుకనే కొన్ని పూలు అయితే రాలిపోయినాయి. అంటే I mean అవి ఒక 3-4 డేస్ నుంచి ఉన్న పూలు అన్నమాట. అలా అవైతే రాలిపోయినాయి. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉన్న మల్లెపూలు అయితే నేను తెంపుతున్నాను. నాకైతే చాలా ఇష్టం అన్నమాట ఈ మల్లెపూలు. అందుకోసమని చిన్న చెట్టు అండి ఇది, 6 మంత్స్ అవుతుంది నేను పెట్టేసి, కానీ చాలా మల్లెపూలు వస్తాయి. అయితే ఏంటంటే ఇక్కడ ఊర్లోకి వచ్చాకంటే మొత్తం వేరే లెవెల్ అయిపోతుందండి మనమంతా, అసలు మొత్తం ఊరు లెవెల్లో అయిపోతుంది. ఎన్ని మల్లెపూలు అసలు ఆ చెట్టుకి ఎంత బాగున్నాయో అసలు. ఇవి ఒక 4 స్టెప్స్ ఉంటాయి అన్నమాట. అస్సలు వల్లిపోవండి ఇవి మల్లెపూలు, 4 డేస్ అయినా అలాగనే ఉంటాయి. నేనైతే తెంపేసుకున్నాను అనమాట. ఊళ్ళోకి వస్తే అసలు పండగే పండగ, అసలు తిరగడమే తిరగడము. నా ఫేస్ చూడండి ఎట్లా అయిందో. మంచిగా చెట్ల చుట్టూతోనే తిరుగుతూనే ఉంటానన్నమాట. ఇంట్లో ఉన్న చెట్లను చూసుకుంటూనే ఉంటా. అసలు ఎంత బాగుంటుందో అసలు ఆ చెట్లల్లో ఉంటుంటే అలా అన్నమాట. ఇంకా చాలా మల్లెపూలు రాలిపోయినాయండి కింద వర్షానికి. కొన్ని అయితే తెంపాను. ఈ చూడండి ప్లేట్లో చాలా అసలు ఎంత మంచిగా కనిపిస్తున్నాయో, స్మెల్ కూడా సూపర్ వస్తున్నాయి అసలు. అవి సరిపోవట్లేదంటే మా బాబు వచ్చాడనమాట. చూడండి వాడు పట్టుకున్నాడు. నేనైతే మల్లెపూలు తెంపేసి. ఇంకా ఊరికి వస్తే అయితే మాత్రము ఆటలే ఆటలండి. అష్టచెమ్మలని ఆట, ఈ ఆట, చిన్న పిల్లలతో ఆడుకుంటూనే ఉంటాను అనమాట. మల్లెపూలు తెంపుకోవడము, చెట్ల చుట్టూ తిరగడము, మెహందీ పెట్టుకోవడము, ఇవన్నీ మనకు ఊళ్ళోకి వస్తే మంచిగా. అసలు ఇదివరకు నేను వీడియోలు తీయలేదు, కానీ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇది ఫస్ట్ అండి ఊర్లోకి వచ్చినాక వీడియో తీయడము.
మస్తు మల్లెపూలు పూస్తాయి. ఆ ఒక్క చెట్టుకి ఒక్క పువ్వుకి ఇంకొక పువ్వు గిల్లిపోతుంది మొత్తం.
చూడండి ఎన్ని మల్లెపూలు అయితే వస్తున్నాయో. ఈ చెట్టు ఎప్పటికీ పూస్తూనే ఉంటుంది, సమ్మర్ అని కాదు, ఎనీ టైం పూస్తూనే ఉంటుంది అనమాట.
ఒక్కొక్క మీద ఒక్కొక్క ఒకటొక్కొక్కటి ఒక్కొక్క లెక్క ఒక్కొక్క తక్కువ అన్నట్టు.
ఈ చెట్టు ఒక్క స్పెషాలిటీ అదే అనమాట, ఎప్పటికీ ఎనీ టైంలో పూస్తూనే ఉంటుంది.
నాలుగు ఉండే మల్లెపూలు ఉంటే ఒక్కొక్కటి ఉండదు, ఆరు మల్లెపూలు కూడా ఉంటాయి కాదు మమ్మీ.
చూడండి వాడు. ఇప్పుడు ఊర్లోకి వస్తే ఏంటంటే మనకి అందరు చుట్టుపక్కల జనాలు, చిన్నప్పటి నుంచి పెరిగిన అంతా ఉంటారు కదండి, వాళ్ళతో మాట్లాడడం, అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం అదే ఉంటదన్నమాట నాకు.
మా చెట్టు మంచిది. నేను ఎప్పుడు వచ్చినా ఆ చెట్టు మల్లెపూలు ఇస్తూనే ఉంటుంది.
ఇంకా నేను సిటీకి వెళ్ళిపోతే ఒక ఓన్లీ మన ఇంట్లోనే ఉండడం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నేను మల్లెపూలు తెంపింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చూడండి. ఎంత చాలా బాగున్నాయి ఫ్లవర్స్ చూడండి.
కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? మరి చూడండి ఎన్ని మల్లెపూలు. చిన్న చెట్టు, 6 మంత్స్ చెట్టు అనమాట ఇది. 6 మంత్స్ నుండి పూస్తూనే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను.